అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో మోడీ ఆదేశాల మేరకు సేవా ప్రక్షోత్సవాలు శ్రీ దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతిని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు కాపు రామచంద్రారెడ్డి ఘనంగా నిర్వహించారు. రాయదుర్గం పట్టణంలో ప్రసిద్ధ ప్రదేశం పాలబావిని స్వచ్ఛ భారత్లో భాగంగా శుభ్రపరిచారు. గంగమ్మకి పూజ కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా రాయదుర్గం బీజేపీ ముఖ్య నాయకులతో కలిసి శ్రీ దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు.
భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మానవతావాదం అనేది ఈ ప్రపంచంలో ఉండే మానవులంతా ఒకటిగా ఉండాలా, అందరూ కలిసిమెలిసిగా ఉండాలనే సిద్ధాంతం మన భారతదేశానికి కాదు ప్రపంచానికే ఈ రోజుకి కూడా అది వర్తిస్తుంది. అదేవిధంగా అంత్యోదయ అని ఈ దేశంలో చిట్ట చివరి వ్యక్తికి కూడా పూర్తి బీద వాళ్ళకి ఆర్థిక ఫలాలు అందాలి, అభివృద్ధి ఫలాలు అందాలి అని చెప్పేసి దాంట్లో భాగంగానే అంత్యోదయ కార్డులు ఇచ్చి ఈ రోజు కూడా మధ్యలో అందరికీ కూడా ఫ్రీగా బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. రకరకాల పథకాలు కూడా అంత్యోదయ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వాటిని కూడా వర్తింపజేసి వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఆత్మనిర్భర్ భారత్ కానివ్వండి, స్వదేశీ కానివ్వండి, అంత్యోదయ కానివ్వండి, ఏకాత్మత మానవవాదం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రపంచ శాంతికి దోహదపడేవి, మన భారతదేశ అభివృద్ధికి దోహదపడేవి. ఆయన ఆ రోజు కలల కన్నా భారతదేశాన్ని ఈ రోజు మనం చూస్తున్నాం. దానికి మూల కారణం ఆయన. ఆయన ఈ రోజు లేకపోయినా కూడా ఆ సిద్ధాంతాల ప్రకారంగా ఈ దేశాన్ని నడుపుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆ లైన్లోనే పోతూ ఈరోజు ఆత్మనిర్భర్ భారత్ అని, వికసిత్ భారత్ అని, స్వదేశీ అని మన పైన మనం ఆధారపడాలి కానీ ఇంకొకరి పైన ఆధారపడకూడదు. మనం సొంతంగా మనకేం కావాలో మనమే తయారు చేసుకోవాలి, ఇంకొకరి దగ్గర చేయి చాచకూడదు అని చెప్పేసి మనము స్వదేశీ వస్తువుల్ని కొనాలి. మన దేశంలో ఉత్పత్తి అయిన వాటిని మనం కొంటే మన దేశానికి మంచిది అవుతుంది, ఆ తయారు చేసిన మన వాళ్ళకి మంచిది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు స్వదేశీ మూవ్మెంట్ జరుగుతూ ఉంది.